వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల 7వ తేదీన పలమనేరు పుంగనూరులో శ్రీకృష్ణ దేవరాయ విగ్రహ ఆవిష్కరణ పోస్టర్ విడుదల కార్యక్రమానికి రాష్ట్ర అటవీ, విద్యుత్, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరు కానున్నారని ఈ సందర్భంగా బలిజ సంఘ నాయకులు తెలిపారు.
అలాగే ఆయన చేతుల మీదుగా శ్రీకృష్ణ దేవరాయలు వారి కాంస్య విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరణ మహోత్సవ వేడుక కార్యక్రమం గోడపత్రికలను బలిజ సంఘ నాయకులు బుధవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని బలిజ సోదర సోదరీమణులు సకుటుంబ సపరివార సమేతంగా అధిక సంఖ్యలో తరలివచ్చి కనుల పండగగా జరుగు శ్రీకృష్ణ దేవరాయలు కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘం రాష్ట్ర నాయకులు ఆకుల గజేంద్ర, పలమనేరు బలిజ సంఘం అధ్యక్షులు పీజేసీ బాబు, కార్యదర్శి కిరణ్ కుమార్, డిసిసి సుధాకర్, నరేష్ కుమార్, కోటి పూల చైతన్య కుమార్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా మేము మా సెక్రటరీ నా తమ్ముడు కిరణ్ చెప్పిన విధంగా ఆదివారము మేము వీలైనంత వరకు పలమనేరు టౌన్ అని కాకుండా పలమనేరు నియోజకవర్గంలో 5 మండలాల నుంచి కూడా వీలైనంత మన కాపుల్ని పిలుచుకొస్తామనేసి కూడా నేను సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా అందరికీ చేసుకుంటున్నా. అదేవిధంగా నాకు పుంగనూరు పలమనేరు ఎట్లనో నాకు పుంగనూరు అదేవిధంగా కావున పుంగనూరులో ఉండే వాళ్ళతో నాకుండే అనుబంధం కావచ్చు, ఐక్యత కావచ్చు, అధికారం కావచ్చు, సొంతం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని బట్టి చెప్తున్నా. పుంగనూరు బలిసంఘం నాయకులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు పలమనేరులో మేము రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉన్నాం. కానీ దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి, కోపం చేసుకోవద్దండి. పుంగనూరులో అక్కడక్కడ నా చెవిని పడినాయి కొన్ని, మేము అట్లా ఇట్లా అని. అవి కూడా ఈ 2-3 రోజుల్లో అందరినీ పిలిచి సర్దిద్దుకుంటే చాలా గొప్పగా సక్సెస్ అవుతుందని కూడా నేను మీ ఇంకో కుటుంబ సభ్యునిగా సభ్యునిగా నిరూపిస్తున్నా. ఇంకోటి ఏమంటే, నేను సౌత్ జోన్ 5 రాష్ట్రాల్లో తిరిగిన వ్యక్తిని. 5 రాష్ట్రాల్లో కూడా పుంగనూరు టౌన్లో శ్రీకృష్ణదేవరాయ విగ్రహం ఆవిష్కరణకు మీరు తయారు చేసిన ఏర్పాటు, ఆ స్థలం అయితేనేమి, మీరు చేసిన కట్టడం అయితేనేమి, ఆ పార్కింగ్ అయితేనేమి, ఆ ప్రతిదీ నాకు మీరు మొన్న చూపించినారు. త్యాగ, గణేష్, కొనవి, నాగేష్ అంతా చూపించినారు నాకు. అది 5 స్టేట్లో కూడా సౌత్ జోన్లోనే ఎక్కడ లేని విధంగా పుంగనూరులో పెట్టారంటే అది మీ గొప్పతనము అని నేను సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పుంగనూరు కాపులకి నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా తోడుగా ఉన్నారు. ఆయన కాపులకి అన్ని చోట్ల కూడా తోడుగా ఉన్నారు. మదనపల్లి శ్రీకృష్ణదేవ విగ్రహం కూడా ఆయన తీర్చడం జరిగింది. కావున మీరు కూడా మీకు తెలిసిన చోట ఎవరన్నా శ్రీకృష్ణదేవ విగ్రహం ఏమన్నా పెట్టాలనుకుంటే మాకు వచ్చి చెప్తే నేను నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర గారు డైరెక్ట్గా తీసుకెళ్ళి మీకు ఆయన చేతుల మీదుగా విగ్రహం తీయిస్తా అనేసి కూడా పలమనేరు బలి సంఘం తరఫున సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల సార్.
పుంగనూరు నుంచి విచ్చేసిన బలిజ సోదరులకి మా పలమనేరు బలిజ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పలమనేరులో మేము పెట్టిన ఈ శ్రీకృష్ణ విగ్రహానికి అపూర్వ స్పందనతో పాటు అపూర్వ ఆదరణ వచ్చింది. ఎందుకంటే సంవత్సరంలో ఒకరోజు ఏదో ఒక ప్రోగ్రాం చేసినామని చేయకుండా సంవత్సరం పొడవునా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేయడం అంటే అంత ఆషామాషి విషయమేం కాదు. అటువంటి దివ్య కార్యక్రమాన్ని పూనుకున్న బలి సోదరులందరికీ, పలమనేరు బలి సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈసారి పుంగనూరు వాళ్ళు కూడా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, అది సుందరీకరణకు ఇప్పుడు నాకు వీరేందర్ గారు వీడియో చూపించారు. ఆ వీడియోలో ఆ ప్లేస్, ఆ బ్యూటిఫికేషన్ చేయడము చాలా సుందరంగా చేశారు. అది ఒక ఏదో చూసే పిల్లలు వచ్చి ఏదో విరామం తీసుకునే పార్కు లాగా చుట్టూ అరేంజ్ చేయడం చాలా సంతోషదాయకం. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు మంచి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళే విగ్రహం తీసి అంతా చేసినారు. ఇక్కడ కూడా ఈ పలమనేరులో కూడా విగ్రహము మనమందరూ ఇంత బాగా చేసినామంటే కారణం దానికి కూడా గౌరవ శాసనసభ్యులు, పలమనేరు శాసనసభ్యులు కూడా ఇక్కడ జాగా ఇవ్వడం, అది అతి ముఖ్యమైన ప్లేసు. పలమనేరు నడిబొడ్డులో మాకు అంత మంచి జాగా ఇచ్చిన మా శాసనసభ్యులు వెంకటగౌడ గారు కూడా మేము మా పలమనేరు బలి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము కలిసికట్టుగా ఉన్నట్లే మీ పుంగనూరులో కూడా బలి సోదరులందరూ కలిసికట్టుగా ఉండి ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా చేసి మన బలి సంఘాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.